Yadagirigutta మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ తరపున ఎన్నికైనటువంటి 1వ వార్డు కౌన్సిలర్ బోడ రాధ, 6వ వార్డు కౌన్సిలర్ కర్రే మాధవి ఇద్దరు కౌన్సిలర్లను పట్టణ కార్యాలయంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మున్సిపల్ ఆఫీస్ నందు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మీడియాతో కర్రే మాధవి మాట్లాడుతూ అనైతికంగా గెలిచినటువంటి కౌన్సిలర్ మున్సిపల్ చైర్మన్ కావడం అప్రజాస్వామికంగా భావించి చైర్మన్ ఎన్నికను బహిష్కరించి వాకౌట్ చేయడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకోవడం ప్రజల హక్కని, అట్టి హక్కుని కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ కుమ్మక్కై పదవి వార్డును ఏకగ్రీవం చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే అని 6వ వార్డు సభ్యురాలు కర్రే మాధవి, 1వ వార్డు సభ్యురాలు బోడరాధ ఆరోపించారు. ప్రజలు మాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా కేవలం వార్డుల వరకే పరిమితం కాకుండా Yadagirigutta ప్రజలందరికీ అండగా ఉంటామని ఈ సందర్భంగా ఎన్నికైనటువంటి వార్డు సభ్యులు తెలియజేయడం జరిగింది.
భారతీయ జనతా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై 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 మాతా.
నేను.
కర్రె మాధవి గారు అనే నేను Yadagirigutta మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భారత్ మాత సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను బోడరాధ అనే నేను Yadagirigutta మున్సిపల్ కౌన్సిలర్ సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భారత్ మాతాకి జై. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నా మీద నమ్మకం ఉంచి ఓటేసి గెలిపించిన నా 6వ వార్డు ప్రజలకి ధన్యవాదాలు. అలాగే ఈరోజు ప్రజాబలంతో గెలిచిన కౌన్సిలర్లకు శుభాకాంక్షలు, వివిధ రాజకీయ పార్టీల కౌన్సిలర్లకు శుభాకాంక్షలు. ఈరోజు జరిగిన సమావేశంలో Yadagirigutta చైర్మన్ అభ్యర్థి డబ్బులు పెట్టి కొనుగోలు చేసిన అభ్యర్థి కాబట్టి మాకు ఈ విషయం నచ్చక మేము వాకౌట్ చేయడం జరిగింది.